రండి, మూడో రోజు తీయడానికి వచ్చాము. పదండి పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది. నడి తల్లి, రా, రా. మా డాన్సింగ్ లేదు. అబ్బా అబ్బా అబ్బా, సూపర్ చేస్తుంది, ఒకసారి ఉంది. అమ్మ నేను కొరవలోని వంగండి బాతమ్మా, నిన్న కొరవ తీసాం కదా తెల్లవారి, అది తీయండి. ఒక మనిషి రాలేదు కదా, జయమ్మ రాలేదు, సర్దుకోండి. జయమ్మే రాలేదా? ఊరెళ్ళింది, రాననేసింది. ఇటు రండి, సర్దుకోండి. వస్తాను వస్తాను. ఇదండి నిన్న తీసాం కదా సగం సగము, మళ్ళీ అటు సైడ్కి చివరికి ఉందండి, చూపిస్తాను ఆగండి. ఇదిగోండి చేతులు నొప్పి పెట్టేస్తున్నాయి తీసేసరికి. వర్షం కూడా పడలేదు, మొన్న పడ్డది. ఇదిగోండి ఎండ ఎక్కుతుంది. ఉట్టి గరికేనండి. ఇటైతే ఫుల్గా ఉన్నట్టు ఉందండి, ఎన్ని బోదులో తెలీదు. అక్కడి వరకు అయితే అలాగా 6-5 ఉన్నట్టున్నాయి బోదులు తీయడానికి. ఆ చివరి వరకు ఉంది, అలా అక్కడ సగం ఉంది. తీయాలండి, ఈ రోజల్లా సరిపోద్ది. మీ అమ్మ గట్టిగా వస్తుందా?
గట్టిగా వస్తుంది పిన్ని, మొన్న వాన పడింది కదా, నిన్న బాగా వచ్చింది. మరి రాట్ల 3 రోజులు అయిపోయిందా, పదును మెడ్డిసింది అనుకుంటా, రాట్ల గట్టిగా వస్తుంది.
కానీ మొదలు పోయి తీసేదానికి ట్రై చేయి.
అలాగే చేస్తున్నాం, మరి గట్టిగా వస్తుంది, చేయలేమంట.
మెత్తగా వస్తుందా గడ్డి?
గట్టిగా గట్టిగా వస్తుందమ్మా.
మరి వర్షం పడలేదు, మొన్న పడ్డది.
మరి నువ్వు ఇందులో దించేసినావు మాకు.
మరి దేనికి అది తీయడానికి పిలిచాను నీకు?
వాన పడితే బాగుండు.
మరి ఆ దేవుడు పడలేదు, ఏమో చేస్తాం. తెంపకండ తీయ. మరము జాగ్రత్త అమ్మ, పాములు గట్ట ఉంటాయి, తీసి నీటికి. గట్టిగా వస్తుంది పిన్ని.
గట్టిగా వస్తుందమ్మా.
మొన్న వర్షం పడ్డది, మరి నిన్న పడలేదు. అంటే మరి తీయాలి తప్పదు మరి. ఈ రోజుకే, ఈ రోజుకే, రేపు రోజు రెస్ట్ ఉంది ఇంటికాడ.
మరి ఆ గుడిలోనే ఉంది, కొత్త గుడిలోనే ఈ గుడిలోనే కంప్లీట్ చేసి మన్నారు ఈరోజు. ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు.
చేసేద్దాం చేసేద్దాం.
భారతమ్మ ఉండగా మనకెందుకు కోడలు ఉండగా భయము.
నాలుగు చేతులు ఉన్నాయి దాంట్లో.
రెండే చేతులు ఉంటాయి, నాలుగు చేతులు ఉంటాయి, ఎలాగుంటుంది. అన్నీ టీ తేవాలా?
తీయద్దు ఈరోజు నిమ్మకాయ నీళ్ళు తెచ్చి ఉంది, కొంచెం రెక్కలు ఉంది.
అలాగేలే. మీకర్రా మేడంలు ఎంతకన్నా దొరికితే అయిపోయింది. కోడల పిల్ల నిమ్మకాయలు నీళ్ళు తెచ్చేస్తానా?
నిమ్మకాయ నీళ్ళు తెచ్చాను మేడం. నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు.
ఆలోపు తీయండి, నేను వెళ్ళి తెస్తాను. ఇగోని నేను చూపించాను కదా వీడియోలో, నిమ్మకాయ నీళ్ళు అయితే తెమ్మంటున్నారు. ఇక్కడ అయితే తీద్దాము మనం. రెండైతే చాలదు, కిందకు ఉన్నాయి పెద్దవి నిమ్మకాయలు, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇవన్నీ రెండు తీసాను. ఇవన్నీ పెద్ద నిమ్మకాయ ఉంది ఇక్కడ. మరి లేవండి, ఉన్న వల్ల చిన్నవేనే ఉన్నాయి. చాలండి మూడు. 9 మంది అండి, 9 మంది కదండి, చాలదేమో. మరి రెండు తీసాను. మన చెట్లోని అయితే జ్యూస్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఇంటికి వెళ్ళి చేస్తాను. ఇదిగోండి, ఇదైతే ఇంటికి వెళ్తున్నానండి. జూబు ఉంది చూడండి, వెళ్ళిన తోవ కూడా ఎలాగుందో చూడండి. ఊళ్ళోకి అయితే వచ్చాను. ఇందులోనైతే ఎవ్వరు లేరండి, అందరూ పనులకి వెళ్ళిపోయారు గాబు చేతులకి. అన్ని పిల్లలు గట్రా ఎండేస్తారు, వెళ్ళిపోయారు గాబు చేతులకి. ఇదిగోండి ఇంటికి వచ్చాము. ముందు అయితే నీళ్ళు పోసుకుందాము. ఫ్రిడ్జ్ నీళ్ళండి, పక్కింటి వాళ్ళ నుంచి తెచ్చాను. వేరే బాటిల్ ఉంది, ఇంక పోద్దాము. నీళ్ళైతే పోసేయడం అయిపోయిందండి. చాలు, షుగర్ ఎక్కువైపోయి తాగలేమండి. ఇక పిండుతాము ఇప్పుడు. ఇది తొక్కపాల్సినండి, ఇవన్నీ వాటర్ ఎక్కువ ఉంటుంది చూడండి, ఎంత వాటర్ ఉందో, ఫుల్ వాటర్ అండి. తొక్కపాల్సిన గొప్ప పులుపు ఉంటుందండి. ఇక నిమ్మకాయ నీళ్ళు కలుపు అయిపోయిందండి, తీసుకెళ్ళిపోవడమేనా. గ్లాస్ కూడా రెడీ చేస్తాను.
పెసర మొక్కలు ఎలా? ఏం బావా వచ్చావు? భారతమ్మ ఇంకా ఉందా? ఉంచినారా? తీసిమని చెప్పినానా మీకు?
అయిపోయిందమ్మా, అయిపోయింది.
ఆ బోధకి వెళ్ళిపోమని చెప్పినాను.
మరి గట్టిగా ఉన్నదమ్మా, ఏం చేస్తాము? చెయ్యి
వర్షం పడమని మొక్కలు దేవుడికి నువ్వు.
మొక్కినాము, పర్లేదు.
మరి ఏడు చేస్తాము మేము అలాగే మొక్కుతాను.
చూడు, చెయ్యి బెదిరిపోతున్నాయా?
ఏమా ఇంకా ఉంచినావా గడ్డి?
ఆడమ్మ గారు గట్టిగా వస్తుంది.
లే తీసేయండి, నిమ్మకాయ నీళ్ళు తాగుతారు కానీ. ఏయ్ బలము జయమ్మా, బలం చూపించాల.
అసలు గొచ్చకల్లా కూడా దక్కండి. అడుగుదక్కండి, అడుగుదక్కండి, తొందరని చద్దండి.
ఏయ్ ఏయ్ ఇద్దరు తీయలేకపోతారు. భారతి రామ్మ, నాగలక్ష్మి
వస్తున్నాం పిన్ని.
మొత్తానికి అమ్మ బెసం బెసం పుల్లు చూసద్దు.
సైరాబాద్
ఎట్టు నేడరే వర్షం వచ్చాను.
అదిగో జిల్లా జిల్లా చూసుకుంటూ వద్దు.
12.
తాగగల నీళ్ళు.
నేను తాగలేను
ఏమి సెంచు సెంచు పోయేట్టు.
అందుకోండి అందుకోండి. భారతమ్మ ఏమి మౌనంగా ఉన్నావు? డ్యాన్స్ చేయకంటే అన్నట్లాగా అడిగితే ఈరోజు ఏటో. ఎలాగుందమ్మా నిమ్మకాయ నీళ్ళు? ఫ్రిడ్జ్ నీళ్ళు చేశాను ఈరోజు.
చల్లగా ఉంది, అందుకే ఫ్యాన్ వచ్చినట్టు చల్లగా ఐస్ గడ్డలాగా ఉంది కడుపు.
పదమ్మా తాగడం అయిపోయిందా? పదండి పదండి. మళ్ళీ ఆ గుడ్లో ఉంది కొత్త గుడ్ల.
బాత నిలిపే చూడు. ఇదేం మొక్క? కాయ మొక్క ఇది.
పద భారతి, ఏమి నిమ్మకాయ నీళ్ళు చల్లగా ఉందని ఉండిపోతాను ఏటే? కూలింగ్ బాగా అయింది నీకు,
ఫీల్ పరా.
లేకలేకపోతాను భారతి. ఇదిగోండి బావగారు కూడా వచ్చారు, చేశారు, సాయం చేస్తున్నారు. ఇదిగోండి ఈ భోజులో ఫుల్ చెప్పాను కదా, ఫుల్ భోజనం ఉందని ఇంకా చేస్తున్నారు. అక్కడ నుంచి ఉంగంటారు, ఇక్కడ నుంచి చేస్తున్నారు. ఇంకా ఇదిగోండి చూడండి అడవిలాగా డొంకల్లో మా బావగారు తీస్తున్నాను, మేము ఇటు పక్క తీస్తున్నాము. ఇదిగోండి వచ్చారు, లాస్ట్ అయిపోతుంది. కంచి సైడ్ వచ్చారు. ఇదిగోండి ఇది అయిపోతే అయిపోద్దండి. మధ్యాహ్నం కొత్త తోటకి వెళ్ళాలి. లాస్ట్ అయిపోయింది, ఏకం గుంపు అయిపోయారు. రండి అమ్మ రండి, అయిపోయింది కదా, పదండి.
వెళ్ళమ్మా, వెళ్ళిపోతాను. బెల్ల అయిపోయా, బెల్ల అయిపోయా.
బాయ్ బాయ్ పదండి. మధ్యాహ్నం పెద్ద కొత్త గుడ్లో ఉంది తీయడానికి.
సరే సరే. గుడ్లు ఉన్నది కదండి, గుడ్లు ఉన్నది కదండి.
రండి అమ్మా. ఏ మౌన్ రాత పాటించినావు, బాయ్ చెప్పమన్నా నాయ కాదు నీకు.
బాయ్. పరిగెత్తి. పట్టా బుట్ట పట్టుకుని పద.